హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. మేమైతే లాస్ట్ ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చిన ఒక సెంటు భూమి ఇల్లులు ఉన్నాయి కదండి, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఆ ఇల్లులు అయితే జగన్ గారు ప్రభుత్వం స్టార్టింగ్లో ఉన్నప్పుడే 1 ఇయర్ లోపు వచ్చాయండి. 1 ఇయర్ తర్వాత వచ్చినట్టున్నాయి. చూసారు కదండి, ఇవన్నీ ఇల్లులేనమాట. చాలా ఇల్లులు అయితే ఉన్నాయి. ఒక బ్లాక్కి ఒక 600 700 ఇల్లులు అయితే ఉన్నాయి. అలా ఏ నుంచి ఓ వరకు బ్లాక్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క బ్లాక్కి పోనీ తక్కువలో తక్కువ 500 వేసుకున్నాం. మేమైతే 500 ఇల్లులు అయితే చూసాము, ఇంకా ఎక్కువే ఉన్నాయి. అంత అలాగా ఓ వరకు ఉన్నాయన్నమాట. అంటే ఎన్ని ఇల్లులు ఇచ్చారో చూసుకోండి. ఇప్పుడు మనం ఇల్లు అయితే చూద్దామండి. ఇల్లు అయితే ఒక సెంట్ ఇచ్చారనమాట. అంటే 48 స్క్వేర్ యార్డ్స్, 48 గజాలండి. ఆ ఒక సెంటు భూమిలోని అటొక అడుగు ఇటొక అడుగు వదిలేసి అయితే ఇల్లు కట్టుకోవాలి అని నేను అనుకుంటున్నాను. అంటే రూల్స్లో రాశారనమాట. కానీ మా ఆయన ఏమంటున్నారంటే లేదు, వాళ్ళే వదిలేసి ఒక సెంటులోని ఇల్లు కట్టారని చెప్పారు. మరి అది మనకు తెలియదు అనమాట. సో ఇప్పుడు మనం ఇంట్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూసారు కదా, వెళ్ళంగానే మనకి చిన్న హాల్ అయితే కనిపిస్తుంది. హాల్ కనిపించి అక్కడ ఈ డోర్ పక్కనే చిన్నది కిచెన్ అనమాట పెట్టుకోవాలి. అయితే డోర్ పక్కనైనా పెట్టుకోవచ్చు, లేదంటే హాల్కి ఉన్న చివరినైనా పెట్టుకోవచ్చు. ఈ ఇల్లు అయితే నార్త్ ఫేసింగ్లో ఉందండి. సో డోర్ పక్కన ఇచ్చారనమాట కిచెన్ పెట్టుకోవడానికి. అవతల ఉన్న ఇల్లులు అయితే డోర్ కొంచెం చివరికి ఇచ్చారనమాట కిచెన్ ప్లేస్. ఎందుకంటే అటువైపు ఆ మూలన పెట్టుకోవాలి కదా కిచెన్, అలా పెట్టుకోవాలన్నమాట ఆ చివరన. కానీ వెంటిలేషన్ అయితే భలే వస్తుందండి. ఎందుకంటే నాలుగు వైపులు అడుగు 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 వదిలేస్తున్నారనమాట. చూసారు కదండి ఇంట్లోకి ఎంత వెంటిలేషన్ అయితే వస్తుందో. ఇల్లు అయితే కంప్లీట్గా సిమెంట్ ఇటుకలతో అయితే కట్టారండి. చాలా తొందరగా చేస్తున్నారనమాట. కొంచెం ఇల్లులు కాదు కదా, చాలా ఎక్కువ ఇల్లులు కట్టాలి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇదైతే బెడ్రూము. 4x6 మంచం అయితే పడుతుందండి. బెడ్రూమ్లో కూడా ఒక కిటికీ అయితే వచ్చిందనమాట. బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. బాత్రూమ్ వెస్ట్రన్ పెట్టించుకుంటే కొంచెం స్పేషియస్గా ఉంటుంది అనమాట, కొంచెం ఫ్రీగా ఉంటుంది. లేదంటే కొంచెం ఇరుకుగానే ఉంటుంది. కొంచెం చిన్నదే వచ్చింది బాత్రూమ్ అయితే. ఎందుకంటే ఒక్క సెంట్లో కిచెన్ ఇచ్చి, హాల్ ఇచ్చి, బెడ్రూమ్ ఇచ్చి, బాత్రూమ్ ఇచ్చాడంటే బాగానే కట్టాడు. బాత్రూంలో కూడా వెంటిలేషన్ బాగానే ఉంది. ఇల్లులకైతే చేయడానికి ఇంకా చాలా పని ఉందండి. ప్లాస్టింగ్ వేసి, గచ్చులు వేసి, తర్వాత పెయింటింగ్స్ చేసి, కబోర్డ్స్ అవి చాలా ఉంది ఇంకా పని అయితే. చూసారు కదండి కంప్లీట్గా ఇల్లు అయితే ఎలా ఉందన్నమాట. కిటికీలు అవి కూడా భలే పెట్టారు. వీడియోని ఇప్పటి వరకు చూసి లైక్ చేయకపోతే ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోలో మీకు జగనన్న ఇల్లుల కోసం కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అసలు ఈ ప్లేస్ ఎక్కడ, ఎక్కడ ఇచ్చారు, ఏంటి అనేది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూసారు కదండి, నేను చూపిస్తున్నది ద్వారబంధం అండి. ద్వారబంధాన్ని కూడా కంప్లీట్గా కాంక్రీట్ సిమెంట్తో అయితే కట్టారు. ఆ ఇంటికి ఉన్న కిటికీల్ని, ద్వారబంధాల్ని ఇలాగే కట్టారనమాట కాంక్రీట్తో. సో ఇప్పుడు చూసారు కదండి ఇల్లులన్నీ ఎలాగున్నాయో. మేమైతే లోపలికి వెళ్తున్నాం అనమాట. మాకు జియో ట్యాగింగ్ చేయాలి అంటే మేమైతే అక్కడికి వెళ్ళాము.
ఈ ఇల్లులు అయితే మాకు జగన్ గారి ప్రభుత్వంలో వచ్చాయన్నమాట. ఆ ఇల్లు వచ్చే టైంకి మాకు మా పేరున ఏ ప్రాపర్టీస్ అయితే లేవన్నమాట. సో అప్లై చేయగానే మాకైతే వచ్చిందని చెప్పేసి వచ్చింది. అప్పుడు జగన్ గారు ఇక్కడికైతే వచ్చి చాలామందికి పట్టాలు అయితే ఇచ్చారండి, ఇల్లు వచ్చిన ప్రతి ఒక్కరికి. ఆ తర్వాత కొంతమంది దగ్గర 35,000 అయితే కట్టించుకున్నారు పేర్లు వచ్చిన కొంతమందికి. మాకైతే ఆ పేరు రాలేదన్నమాట, 35,000 కట్టాలి అనేసి. ఇప్పుడు ఆ 35,000 కట్టిన వారికి ఏంటంటే కబోర్డ్స్ కట్టి ఇల్లంతా ప్లాస్టింగ్ చేస్తారు, లోపల బయట, ఇంకా గచ్చు అయితే వేసి నీట్గా చేసి ఇస్తారంటండి. 35,000 కట్టలేని వాళ్ళకి ఏంటంటే ఓన్లీ బయట వైట్ పెయింటింగ్ వేసి ఇచ్చారు కదా, బయట ఒకటే ప్లాస్టింగ్ చేసి వైట్ పెయింటింగ్ వేసి ఇచ్చేస్తారంట, ఇంకేమీ చేయరు. 35,000 కట్టిన వాళ్ళకి కూడా కరెంట్ అది పెట్టరు, ఇంకా పైప్ లైన్స్ ఇవేం పెట్టరండి, అవన్నీ మనమే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒకటి జూమ్ చేసి చూపించాను కదండి, అక్కడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం అయితే కట్టారనమాట. ఎందుకంటే జగన్ గారికి ఇచ్చారు కదా ఈ ఇల్లులన్నీ. ఈ ఊరి పేరు వచ్చేసి ఏంటంటే పైడివాడ అగ్రహారం అండి. నేను చెప్పాను కదండి ఏ నుంచి ఓ బ్లాక్స్ వరకు ఉందని చెప్పేసి, మాదైతే ఎఫ్ బ్లాక్ అనమాట. మా వరకు ఇంకా రాలేదు, డి బ్లాక్ వరకు ఇల్లులు అయితే అయ్యాయండి. డి బ్లాక్ తర్వాత నుంచి ఇంకా ఇల్లులు కడుతున్నారనమాట. మీలో ఎవరికైనా ఏ ప్రభుత్వంలోనైనా ఇలాంటి ఇల్లు కానీ లేదంటే ప్లేస్ కానీ వచ్చినట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. రోడ్డు వచ్చేసి బ్లాక్ బ్లాక్కి మధ్యలో 40 అడుగుల రోడ్డు అయితే వదిలేరండి. ఇంకా ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు అయితే ఉందన్నమాట. ఎందుకంత పెద్దది అని అనుకోవచ్చు, ఇంటి ముందు చిన్న షర్ట్ వేసుకొని వెహికల్స్ అవి పెడతారు కదండి, ఇంకా కాలువలు అవి కూడా వస్తాయి, అటు ఇంటి ముందు ఇటు ఇంటి ముందు కూడా వస్తాయి. సో అందుకే అంత రోడ్డు అయితే వదిలేరు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye bye.